బిగ్ బాస్ హౌస్లో వాటికా హెయిర్ ఆయిల్ నుండి కొ- సరికొత్త టాస్క్ అయితే బిగ్ బాస్ అందించడం జరిగింది. ఈ టాస్క్లో యావర్, అర్జున్ అంబాటి, శోభా శెట్టి వీరు ముగ్గురు ఒకటవగా, ఇక్కడ ప్రియాంక, పల్లవి ప్రశాంత్, శివాజీ వీరు ముగ్గురు మరొకరుగా ఎవరైతే అందంగా రెడీ చేస్తారో వాళ్ళకే ఈ టాస్క్లో విజయం సాధించినట్లు అంటూ ఈ టాస్క్లో సంచాలకులుగా అమర్దీప్ వ్యవహరిస్తున్నట్లు తెలియజేసుకుంటూ వచ్చారు. అయితే ఇక్కడే అసలైన ముడి చిక్కుపుడి అయితే బిగ్ బాస్ పెట్టేశాడని చెప్పుకోవచ్చు. ఇద్దరు అమ్మాయిల మధ్యన ముద్దుల అబ్బాయి అన్నట్లుగా అయితే అమర్ ఇక్కడ శోభా శెట్టి చేతిలో ఇరుక్కుపోయాడు. ప్రియాంకని వండర్ గర్ల్గా అయితే ప్రెజెంట్ చేయడంతో ఇక శోభాకైతే పూర్తిగా కాలిపోయింది. నేను ఎక్స్పెక్ట్ చేశాను ప్రియాంకకే ఇస్తావని అంటూ కోపంగా ఇసురు వెళ్ళిపోతుంది. ఇక అమర్దీప్కి కూడా విపరీతమైన కోపం అయితే వస్తుంది. నేను నా ఓటపీల్ పోయిందని నేను ఏడుస్తుంటే మధ్యలో నీ గోలంటే బాబు అంటూ కెమెరా దగ్గరికి వెళ్ళి వండర్ గర్ల్స్ ఏమో కానీ నా లైఫ్ వండర్ అయిపోతుంది ఇక్కడ అంటూ కెమెరా ముందు ఏడుస్తూ ఉంటే ఇక మధ్యలో అర్జున్ అంబటి అయితే పంచలేస్తూ నవ్విస్తూ ఉంటాడు. మొత్తానికి అమర్దీప్ రెండు మూడు గొడవలతో రోజంతా ముచ్చటగా గడిపేస్తున్నాడని చెప్పుకోవచ్చు. హౌస్లో ఎక్కువ గొడవలు అమర్ చుట్టుముడుతున్నాయని అనిపిస్తుంది. మరి మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.